ఈరోజు వాక్య ధ్యానం. బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు. ప్రసంగి 10:16. విస్తారమైన మాటలలో మూగవారికి మాట విలువ ఎంతో తెలుసు. జీవిత చరమదశలో తమ శక్తి కూడదీసుకున్నా మాట్లాడలేకపోయే వారికి మాటల విలువ తెలుసు. మాట ఎంత గొప్పదో మౌనం కూడా అంతే గొప్పది. ఎప్పుడు మాట్లాడాలో తెలిస్తే సరిపోదు, ఎప్పుడు మౌనంగా ఉండాలో కూడా తెలియాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ మౌనంతోనే సమాధానాన్ని చెప్పాలో తెలియాలి. యేసు తన జీవితమంతా మాట్లాడాడు. ఆయన మాట చేత అనేకులను స్వస్థపరిచాడు. మత నాయకుల నోళ్లు మూయించాడు. కానీ తన జీవిత చరమాంకంలో మౌనముతోనే సమాధానమిచ్చాడు. ఒకవేళ బుద్ధిహీనుల మాటలకు ఆయన స్పందించి ఉంటే. ప్రార్థన. దేవా, మాట్లాడడం మీరు మానవాళికి ఇచ్చిన వరంగా భావించి మా మాటలు మితముగా ఉండుటకు సహాయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి: తక్కువ తెలిసిన వారు ఎక్కువ మాట్లాడతారు, ఎక్కువ తెలిసిన వారు తక్కువ మాట్లాడతారు.